Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని పాటించవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చాలా మంది కూడా నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, కాల్ చేసి కూడా, వాట్సాప్ ద్వారా కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, బోధకాలకి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. బోధకాలు చాలా మంది కూడా ఈ సమస్య బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరి లెగ్ elephant లెగ్ అంటే ఇంత లెగ్ అవుతూ ఉంటుంది, చాలా సైజు కూడా ఇలా ఉంటుంది. పడుకోవాలన్నా, కూర్చోవాలన్నా, నిల్చోవాలన్నా, నడవాలన్నా చాలా ఇబ్బందిగా అదొక శాపంలో ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మరీ హెవీగా ఉన్న వాళ్ళకు మనము కొద్దిగా చేయవలసిన అయితే ఏమీ లేనప్పటికీ స్టార్టింగ్లో కనుక మీరు గుర్తించి elephant లెగ్ అంటే ఈ బోధకాలు అని కనుక గుర్తించి చిన్న చిన్న పుండ్లు అవుతూ ఉంటాయి, దాని మీద కూడా గసిలాగా కారుతూ ఉంటుంది. సో ఇలా కనుక మీరు గుర్తించి మీరు బోధకాలతో బాధపడుతున్నారు అని అనిపిస్తే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే ఈ బోధకాల సమస్య వాపు అనేది కంప్లీట్గా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి మనం చేయవలసిన చాలా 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 సింపుల్, పొద్దు తిరుగుడు చెట్టు యొక్క ఆకులు తీసుకొని రండి, అంతే. చాలా ఏరియాలలో కూడా ఈ పొద్దు తిరుగుడు పువ్వులు అవైలబుల్గా ఉంటాయి. ముఖ్యంగా ఆంధ్ర సైడ్ కానివ్వండి, ఇటు సైడ్ ఎక్కువగా ఈ ప్రొద్దుతిరుగుడు పంటలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. మనం చేయాల్సిన ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వు చెట్టు యొక్క ఆకులు తీసుకొని వచ్చి దంచి ఆ రసాన్ని అదేవిధంగా ఆ ముద్దతో కలిపి కనుక ఈ బోధకాల పైన ఇట్లా మసాజ్గా మర్దనలాగా చేస్తూ కొంచెం పసరు కూడా అంటిస్తూ ఉన్నట్లయితే అది క్రమక్రమంగా ఏమైందంటే కొద్దిగా ఆ పుండ్ల నుంచి గసిలాగా కారిపోతూ ఉంటుంది. ఇలా కారిపోయి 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 ఆ కాలు యొక్క వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా నేను చిట్కాని చెప్పాను, కొంతమంది వాడుతూ ఉన్నారు కూడా, కొంతవరకు రిజల్ట్ కూడా కనబడుతుంది. అంటే ఎట్ ఏ టైం రిజల్ట్ కనబడకపోవచ్చు, బట్ నిదానంగా అయితే రిజల్ట్ కనబడుతుందని కూడా చాలా మంది చెప్పారు. కాబట్టి ఈ వీడియోని మీ ముందు తీసుకురావడం జరిగింది. సో మీరు చేయవలసిందల్లా ఈ పొద్దుతీరు చెట్టు యొక్క ఆకుల్ని దంచి రసం తీసి ఈ బోధకాల పైన కనుక రాస్తూ ఉన్నట్లయితే ఆ పుండ్ల నుండి గసిలాగా కొద్ది కొద్దిగా నీరులాగా కారిపోయి అదంతా కూడా కంప్లీట్గా వాపు కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, చాలా మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది. మరొక చిట్కాతో కూడా నేను ఈ బోధకాలకు సంబంధించిన మరొక చిట్కాను కూడా మీ ముందు త్వరలో తీసుకురాబోతున్నాను. సో అది కూడా మంచి రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. ఆ చిట్కాను కూడా నెక్స్ట్ నేను వీడియోస్లో పెడతాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.